హలో ఫ్రెండ్స్, మేమందరం హ్యాపీగా బోండాలు తెచ్చుకొని తింటున్నాం. బోండాలు మాత్రం ఎలా ఉన్నాయో చ- చెప్పండి, ఎట్లున్నది బోండాలు?
మంచిగా
కమ్మగా ఉన్నాయి.
ఇగో నేను తింటున్నా ఫ్రెండ్స్ ఇది. అర్రే కారిపోతుంది ఆగు. మ్మ్. అగో నములుతాను, టేస్ట్ వస్తుంది నములుతా. మ్మ్. బోండాలు మాత్రం మస్తు కుదిరినాయి. ఈమెకాన్ని ఎప్పుడైనా తెచ్చుకోవాలి, మంచిగా ఉన్నాయి. చట్నీ కూడా మస్తు ఉన్నది. నిఖిల్, బోండాలు ఎట్లున్నాయా? ఎట్లున్నది? కమ్మున్నదా?
ఉమ్.
అబ్బో, నిఖిల్ చెప్పాడంటే అదిరిపోయినట్టే. అమ్మమ్మ, బోండాలు ఎట్లున్నాయి?
కమ్మగా ఉన్నాయి.
అదే మరి, మంచిగా లేకుంటే చెప్పు మరి, ఆమె కాడిచ్చి మళ్ళీ వాపసు తెస్తా.
మంచిగా ఉన్నాయి.
మ్మ్. బోండాలు ఎట్లున్నాయి?
కమ్మగా ఉన్నాయి.
మ్మ్. నేను తెస్తే మంచిగానే తెస్తా. నిఖిల్, బోండాలు ఎట్లున్నాయి? మళ్ళీ చూడు చెప్పా.
కమ్మంగా.
అబ్బో, నామ్ నామ్ ఉన్నాయట. మేము ఇవాళ బోండాలు మంచిగా తెచ్చుకొని హ్యాపీగా తింటున్నాం. దీనికి కారణం ఎవరంటే మీలే ఫ్రెండ్స్. మాకు సపోర్టింగ్గా ఉండడం వల్లనే మేము ఇదంతా చేసుకుంటున్నాం. ఇది చూడడానికి మస్తు టేస్టీగా ఉన్నాయి, మస్తు రెసిపీగా ఉన్నది మంచిగా. నువ్వే గింత గింత తింటాను, సానే సానే తిను.
సానే తింటాను.
అమ్మమ్మ, నువ్వేం?
నేను ఫుల్గా తింటాను.
నిఖిల్, నువ్వు నువ్వేందే? నువ్వు అసలు తింటలేవేందే? కుక్కే కానీ నువ్వు తింటలేవు కదా.
ఉమ్, తిను తిను.
అబ్బో ఏయ్. ఓకే ఫ్రెండ్స్,
ఇంగో తిను.
బాయ్. కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మాకు కొంచెం సపోర్టింగ్ ఉండండి. Bye, good night.